నా, నువ్వు రానా, కొంచెం వెనక్కి రానా.
సార్, కొంచెం దాడులు జరుగుతుంది, రక్షణ కల్పించండి. ప్రొద్దుటూరులో కూడా దాడి చేశారు కదా. ఏం చేస్తాం, ముందరే చెప్తే కొంచెం అలర్ట్ చేస్తారు సార్ అని.
సార్ బయట
ఏమని బాగా ఇది?
చెప్పు సార్.
ఎడిటర్ ఇంటిపై దాడులు.
ఖండించాలి.
ఎడిటర్ ఇంటిపై దాడులు.
ఖండించాలి. ఖండించాలి.
పత్రికా స్వేచ్ఛను పత్రికా స్వేచ్ఛను
కాపాడాలి.
కాపాడాలి.
పత్రికా స్వేచ్ఛను
కాపాడాలి.
నశించాలి, నశించాలి, పోలీసుల దాడులు నశించాలి.
నశించాలి.
నశించాలి, నశించాలి.
పోలీసుల దాడులు నశించాలి.
నశించాలి, నశించాలి.
పోలీసుల దాడులు నశించాలి.
నశించాలి, నశించాలి.
పోలీసుల దాడులు నశించాలి.
పత్రికా స్వేచ్ఛను పత్రికా స్వేచ్ఛను పత్రికా స్వేచ్ఛను తక్షణమే విలేకరులపై దాడులు తక్షణమే విలేకరులపై దాడులు తక్షణమే విలేకరులపై దాడులు కాపాడాలి, కాపాడాలి.
కాపాడాలి. కాపాడాలి. కాపాడాలి. ఆపాలి. ఆపాలి. ఆపాలి.
కాపాడాలి, కాపాడాలి.
సాక్షి దినపత్రిక ఎడిటర్ are Dhananjaya Reddy ఇంటిపై ఎలాంటి అనుమతులు, ముందస్తు అనుమతులు లేకుండా పోలీసులు గురువారం దాడులు చేయడం జరిగింది. ఇది పత్రికా స్వేచ్ఛకు భంగం వాటిల్లే చర్యలు తీసుకోవడం తగదు. పత్రికాధిపతి అయి ఉండి పోలీసులు పత్రికలపైన ఇలాంటి చర్యలు తీసుకోవడం తగదు. ఈ సంఘటనను ప్రొద్దుటూరు జర్నలిస్టులు ఐక్యంగా ఖండించడం జరుగుతుంది.
పత్రికా స్వేచ్ఛను హరిస్తూ సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డి ఇంటిలో పోలీసులు ఎలాంటి ముందస్తు అనుమతులు లేకుండా సోదాలు చేయడాన్ని ప్రొద్దుటూరు మీడియా మిత్రుల తరపున ఖండిస్తున్నాము. మున్ముందు ఇలాంటి చర్యలు తీసుకోకుండా ప్రభుత్వం కూడా రక్షణ కల్పించాలా మీడియా వ్యవస్థ పైన. మీడియా వ్యవస్థ పైన ఎన్నోసార్లు దాడులు జరుపుతున్నా కూడా ప్రభుత్వాలు స్పందించడంలే. దీన్ని ప్రతి ఒక్కరూ ఖండించాలని కోరుకుంటాను.